అంతరిక్షంలోని నక్షత్రాలు, గ్రహాలు తమ చుట్టూ తాము తిరుగుతుంటాయి. ఎందుకంటే ఏదైనా వస్తువు, ఉదాహరణకు తిరుగుతున్న బొంగరం ఒక అక్షం ఆధారంగా తన చుట్టూ తాను తిరుగుతుందంటే అది పరిభ్రమణం చేస్తుందని అంటాం. అంతరిక్షంలోని నక్షత్రాలు, గ్రహాలు ఇలా పరిభ్రమణాలు చేస్తుండటానికి కారణాన్ని భౌతిక శాస్త్ర నియమం కోణీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం ద్వారా వివరించవచ్చు. ఈ నియమం ప్రకారం పరిభ్రమణం చేస్తున్న వస్తువు ఏ కారణం లేకుండా దానంతటా అది ఆగిపోదు. పరిభ్రమణం చేస్తున్న బొంగరం కొంతసేపటికి ఆగిపోవడానికి కారణం దాని ముల్కుకు నేలకు మధ్య ఉన్న ఘర్షణ ప్రభావమే. ఈ ఘర్షణ లేకుంటే పరిభ్రమణంలో ఉన్న బొంగరం ఆగకుండా అలా తిరుగుతూనే ఉంటుంది. ఇక నక్షత్రాలు, గ్రహాల పరిభ్రమణ విషయానికి వస్తే అవి తమ చుట్టూ తాము పరిభ్రమిస్తూ వాయుధూళి సముదాయం ఘనీభవించడం వల్ల ఏర్పడినవే. ఈ వాయుమేఘాలు గురుత్వ ప్రభావం వల్ల క్రమేపీ తమలోకి తాము కుంచించుకుపోవడంతో కాలక్రమేణా నక్షత్రాలు, వాటి చుట్టూ గ్రహ వ్యవస్థలు ఏర్పడ్డాయి. ఈ వాయుమేఘాలు కుంచించుకుపోయే కొలది వాటి భ్రమణ వేగాలు ఎక్కువయ్యాయి. ఐస్పై స్కేటింగ్ చేస్తూ తమ చుట్టూ తాము తిరుగుతున్న స్కేటర్లు తాము దూరంగా బారచాపిన చేతులను తమ శరీరానికి దగ్గరగా చేస్తున్నప్పుడు వారి పరిభ్రమణ వేగం తక్కువవుతున్నట్లు, ఇలా పరిభ్రమిస్తున్న వాయుమేఘాలు క్రమేపీ నక్షత్రాలుగా మారుతున్నప్పుడు ఆ మేఘాలలోని అతి కొద్ది శాతం పరిభ్రమణ చలనం మాత్రమే నక్షత్రాలకు బదిలీ అవుతుంది. లేకపోతే ఆ చలన వేగానికి నక్షత్రాలు తునతునకలైపోతాయి. ఇలా జరగకుండా నిరోధించడానికే ఆ నక్షత్రాల నుండి గ్రహాలు ఏర్పడి వాయుమేఘాల తొలి పరిభ్రమణ వేగం కంటే తొలి కోణీయ ద్రవ్య వేగాన్ని తలా కొంచెం పంచుకున్నాయి. అందువల్ల నక్షత్రాలు, గ్రహాలు తమ చుట్టూ తాము తిరుగుతుంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.